పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఒక విమానం అయితే హైజాక్ అయింది, అదే కాందహార్ I C eight one four. ఈ సినిమాని నిర్వహించినటువంటి అనుభవ్ సిన్హా ఈ సినిమాపై బాలీవుడ్ కూడా బాయ్కట్ చేసే విధంగా అయితే ఇప్పుడు నెట్ఫ్లిక్స్ లకి కేంద్రం నోటీసులను అయితే పంపించింది. ఎందుకంటే ఈ సినిమాలో నటించినటువంటి ఉగ్రవాదుల క్యారెక్టర్లను బోలా శంకర్ బర్గర్ చీఫ్ డాక్టర్ పేర్లు అయితే పెట్టారు టెర్రరిస్టులకి, కానీ ఒరిజినల్ గా పేర్లు వచ్చేసి ఇబ్రహీం అతార్, షాహిద్ అఖ్తార్ పేర్లు అన్ని ముస్లిం పేర్లు. ఈ పేర్లను అయితే హిందూ పేర్లుగా మార్చడంపై ఈ వెబ్ సిరీస్ మీద అయితే కేంద్రం కొంతమంది మత పెద్దలు అయితే ఒత్తిడి తీసుకొచ్చి ఇది వివాదంగా అయితే మారింది. ఈ హైజాక్ గురించి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మూవీ చూడండి, నెట్ఫ్లిక్స్ లో అయితే అవైలబుల్ గా ఉంది. హైజాకర్లు ఒక విమానాన్ని హైజాక్ చేస్తే అటువంటి సిచ్యువేషన్ లో మన గవర్నమెంట్ ఎలా కాపాడింది, ఈ విమానాన్ని తీసుకెళ్లి ఆఫ్ఘనిస్తాన్ లో పెడితే మన గవర్నమెంట్ ఎలా వెళ్ళి అప్రోచ్ అయి తీసుకొచ్చి మిగతా వాళ్ళందరినీ రక్షించింది అనేది నిజంగా జరిగిన స్టోరీనే మనకైతే వెబ్ సిరీస్ ప్రకారం తీసి మనకి నెట్ఫ్లిక్స్ లో అవైలబుల్ గా అయితే పెట్టారు. చూడలేని వారు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. అన్నట్టు మన షార్ట్ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ కొట్టండి, కింద కామెంట్ పెట్టండి.